ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. శివుడికి అత్యంత ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. కార్తీక సోమవారం రోజు చేసే పూజలతో శివానుగ్రహం సులభంగా పొందవచ్చు. అయితే ఈ నెల నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఎంతో విశిష్టత కలిగిన ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ 17వ తేదీ చివరి కార్తీక సోమవారం రోజు శివుడిని పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. కార్తీక మాసం నెల రోజులు పూజ చెయ్యలేని వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చెయ్యాలి. కార్తీక సోమవారం రోజు తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూను అస్సలు పెట్టకూడదు. కార్తీక సోమవారం రోజు ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం రోజు పూజ చేసే స్త్రీలు బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి రెండు పిండి ప్రమిదలను తయారు చేసి శివుని ముందు పిండి దీపాలు వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు నివేదించండి. చివరిగా పరమేశ్వరుడికి కర్పూర హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి శివుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చివరి కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఉపవాసం ఉండేవాళ్ళు కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను తీసుకోవచ్చు. ఉపవాసం ఉండేవారు శివుడిని ధ్యానిస్తూ ఉండాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి ఇంటి తలుపులను మూసి ఉంచకుండా ఇంటి ప్రధాన ద్వారం కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత 6 గంటలకు శివాలయానికి వెళ్ళి శివాలయంలో 365 వత్తుల దీపం వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ 365 వత్తుల దీపం వెలిగించాలి. చివరి కార్తీక సోమవారం రోజున 365 వత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ దీపాన్ని పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ 365 వత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైనది.
కార్తీక సోమవారం రోజు విభూతిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకుని మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతుంది. అలాగే పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజు శివాలయం గోపురంలో శివపార్వతులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ శివుడిని స్మరించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. శివుడికి అత్యంత ఇష్టమైన దీపాల్లో కొబ్బరి చిప్ప దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో 3 వత్తులు వేసి శివుడి ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి కార్తీక మాసం ముగిసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. ఇంటి గడపలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం రోజున మీ ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా తులసమ్మకు పూజ చేయాలి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తులసి పూజ చెయ్యాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేసి ఆ ముగ్గు పైన ఒక మట్టి దీపం పెట్టి దీపంలో 9 వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తులసి కోట ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత తులసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివునికి ఇష్టమైన ఈ సోమవారం రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. కార్తీక సోమవారం రోజు తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం రోజు లింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలను తప్పక నెరవేరుస్తాడు. శివ పూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే 1000 జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున గోమాతకు ఆహారం తినిపించిన వారికి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం జరిపిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. శివుడికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు కనకధార స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు.
రాహుకేతు దోషాలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక సోమవారం రోజు రావి చెట్టు మొదల్లో పసుపు, కుంకుమ, పూలు వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.